పిల్లలకి లంచ్ బాక్స్ ఇవ్వాలన్నా, అలాగే పొద్దున పూట ఏదైనా బ్రేక్ఫాస్ట్ చేయాలన్నా, నైట్ పూట డిన్నర్కైనా సరే ఖచ్చితంగా మనం ఏదో కర్రీ చేస్తాం కదండి. కర్రీతో పని లేకుండా, అస్సలు టమాటాతో పని లేకుండా ఇవాళ ఇంట్లో ఉండే ఆనియన్ బియ్యంతో మనము బ్రేక్ఫాస్ట్ అయినా లంచ్లోకైనా డిన్నర్లోకైనా ఇలా చేసి పెట్టుకోవచ్చండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనము ఒక గ్లాస్ రైస్ తీసుకొని నానబెట్టి ఉంచుకోవాలండి. ఒక అరగంట సేపు నానబెట్టి ఉంచుకోవాలి, నీట్గా కడిగేసుకొని. ఇప్పుడు మనము మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక ఆనియన్ వేసుకోవాలండి, కట్ చేసుకొని. మీరు తీసుకున్న రైస్ని బట్టి మీరు ఆనియన్ అనేది ఎక్కువ తక్కువ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పొట్టు తీసిన 3 వెల్లుల్లి వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులో కారం యాడ్ చేసుకోవాలండి. మీకు ఎంత కారం పడుతుందో అంత కారం వేసుకోవాలి. అలాగే ఇందులో తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. నూనె అనేది ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. దీన్ని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వాటర్ వేయకుండా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకొని కుక్కర్ తీసుకొని నానబెట్టి ఉంచుకున్న రైస్ని ఇందులో వేసుకోవాలి. నేను ఈ గ్లాస్తో తీసుకున్నానండి రైసు. ఒక గ్లాసు రైస్కి 2 గ్లాసులు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదండి ఆనియన్ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. అలాగే మన ఛానల్లో లంచ్ బాక్స్కి ఇచ్చే చాలా సింపుల్ రెసిపీస్ కూడా ఉన్నాయండి. వాటి లింక్ కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు పేస్ట్ అంతా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. సాల్ట్ ఒకవేళ సరిపోనట్లయితే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చండి. మొత్తం ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు కుక్కర్ క్లోజ్ చేసుకోవాలి. మనం రైస్కి ఎన్ని విజిల్స్ పెడతామో అన్ని విజిల్స్ పెడితే సరిపోతుందండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నేనైతే ఒక 2 విజిల్స్ పెడుతున్నాను. ఉదయాన్నే మనం ఎక్కువ కష్టపడకుండా పిల్లలకి లంచ్ బాక్స్ ఈజీగా చేసి ఇవ్వచ్చండి. చూడండి, 2 విజిల్స్ పెట్టాను. బాగా స్టీమ్ అంతా పోయేసింది. రైస్ అంతా కూడా చక్కగా కుక్ అయిందండి. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే నేను ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసానండి. అది మీకు నెయ్యి ఇష్టమైతే వేసుకోవచ్చండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, మినపప్పు, అలాగే పచ్చి శనగపప్పు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలండి, మాడిపోకుండా. ఇలా వేగిన తర్వాత ఒక ఎండుమిరపకాయ కట్ చేసుకొని వేసుకొని కొద్ది కరివేపాకు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలండి. బాగా కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఈ తాలింపుని ఈ రైస్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం రైస్లో కలిసేలాగా మొత్తం కలుపుకోవాలండి. చూడండి, రైస్ అంతా కూడా బాగా పొడి పొడిగా వచ్చింది. మీకు నెయ్యి ఇంకా ఇష్టమైతే ఇంకా కూడా ఎక్కువ వేసుకోవచ్చండి. కానీ నెయ్యి తిన్న వాళ్ళు ఉంటారు కదా, కాబట్టి ఆయిల్తో కూడా చేసుకోవచ్చండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు తాలింపులో కావాలంటే జీడిపప్పు అలాగే పల్లీలు కూడా వేసుకోవచ్చండి. చూడండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే అమోఘంగా ఉంటుందండి. ఇలా చేసి పెట్టారంటే ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్గా తింటారు, లంచ్లోకి తీసుకుంటారు, అలాగే నైట్ డిన్నర్లో కూడా తీసుకుంటారండి. ఇలా చేసి పెట్టారంటే అంత బాగుంటుంది. చూసారు కదా, ఇంట్లో ఉండే ఆనియన్ అలాగే రైస్తో ఎంత సింపుల్ టేస్టీ రెసిపీ రెడీ అయిపోయిందో. మీకు నచ్చిందా? అలాగే మీ ఫ్రెండ్స్ అందరూ కూడా తప్పకుండా షేర్ చేయండి. ఇంత మంచి రెసిపీకి తప్పక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.